pregnancy లో షుగర్ లెవెల్స్ ఎందుకు పెరుగుతాయి? ఇలా పెరగటం వలన మనకి బేబీకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా? లేకుంటే బేబీకి కూడా షుగర్ వస్తుందా? అండ్ pregnancy లో పెరిగిన షుగర్ లెవెల్స్ మనకి లైఫ్ లాంగ్ అంతే షుగర్ లెవెల్స్ పెరిగే ఉంటాయా? అండ్ ఈ షుగర్ లెవెల్స్ పెరగటం ఎలా గుర్తించాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్ లోకి వెళ్ళిపోతే షుగర్ లెవెల్స్ పెరగటం pregnancy లో అనేది రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటి అంటే ముందు నుంచి యాజ్ సచ్ డయాబెటిక్ పేషెంట్స్ కి pregnancy లో అంతే షుగర్ లెవెల్స్ పెరిగి కంటిన్యూ అవటం ఒకటైతే, ఫస్ట్ టైం pregnancy లోనే షుగర్ లెవెల్స్ పెరగటం అంటే ఐదారు నెలల pregnancy లో షుగర్ లెవెల్స్ పెరగటాన్ని మనం gestational diabetes mellitus అంటాం. అంటే ఇది pregnancy కి రిలేటెడ్ గా మాత్రమే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. ఇలా రావటానికి కారణం ఏంటి ఈ gestational diabetes mellitus కి అనుకుంటే, మెయిన్ గా pregnancy లో వచ్చే హార్మోన్ చేంజెస్ ఒక కారణమైతే, కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ diabetes ఉన్న వాళ్ళకి కూడా pregnancy లో షుగర్ లెవెల్స్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ ముందు pregnancy లో ఏమన్నా షుగర్ లెవెల్స్ పెరిగినా, ఓవర్ వెయిట్ ఉన్నా కానీ ఈ షుగర్ లెవెల్స్ pregnancy లో పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీన్ని మనం ఎలా గుర్తించాలి అనే విషయానికి వస్తే, మామూలుగా రొటీన్ గా pregnancy లో అందరికీ షుగర్ లెవెల్స్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఈ షుగర్ లెవెల్స్ లో ఏమన్నా చేంజెస్ కనిపించినా కానీ, సడన్ గా బరువు పెరగటము, సడన్ గా ఉమ్మనీరు పెరగటము, ఇలాంటి చేంజెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా glucose tolerance test, oral glucose tolerance test అంటాం అనమాట. ఈ ఓజీటీటీ టెస్ట్ అనేది pregnancy seventh month around twenty eight weeks of pregnancy లో చేస్తామన్నమాట. దీనిలో ఏంటి అంటే ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ ఒకటి చెక్ చేస్తాము. అండ్ ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ గ్లూకోజ్ ఓరల్ గా పేషెంట్ ని, మదర్ ని తీసుకోమని చెప్పి, తీసుకున్న తర్వాత వన్ అవర్ కి గ్లూకోజ్ లెవెల్స్ ఎలా ఉంది, టూ అవర్స్ కి గ్లూకోజ్ లెవెల్స్ ఎలా ఉంది అని చెక్ చేస్తాం అనమాట. సో ఇది నార్మల్ క్రైటీరియాలో ఉందా, ఏమన్నా అబ్నార్మల్ గా ఉందా అన్న దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇలా pregnancy లో షుగర్ లెవెల్స్ పెరగటం వలన మదర్ కి బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, కాంప్లికేషన్స్ ఏంటి అనే విషయానికి వస్తే, జనరల్ గా ఫస్ట్ త్రీ మంత్స్ లో షుగర్ లెవెల్స్ పెరగటం వల్ల మిస్క్యారేజెస్, అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. దాని తర్వాత బేబీ పెరుగుతున్న కొద్దీ అనామలీస్, అవయవాల లోపాలు కానీ కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇంకా గ్రోత్ అవుతున్న కొద్దీ సెవెంత్ ఎయిత్ మంత్స్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే బేబీ గ్రోత్ ఎక్కువగా అయ్యి, అంటే ఫ్యాట్ డిపోజిషన్ ఎక్కువగా అయ్యి బేబీ బరువు ఎక్కువగా పెరగటం, అంటే ఉండాల్సిన దానికంటే కూడా బేబీ అతి బరువుగా ఉండటం ఒకటి, నార్మల్ డెలివరీస్ డిఫికల్ట్ అవటము, అండ్ ఈ మదర్కి వచ్చే గ్లూకోజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల బేబీలో కూడా గ్లూకోజ్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి సడన్ గా బేబీ కడుపులోనే చనిపోవటము, డెలివరీ టైంలో చనిపోవటం, ఇలాంటి రిస్కులు ఎక్కడైనా ఉంటాయన్నమాట. ఇవి రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మనకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండి రెగ్యులర్ గా మానిటరింగ్ చేసుకుంటా ఉంటే ఈ కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోవచ్చు.
సో డెలివరీ అనేది నార్మల్ అవుతుందా, ఖచ్చితంగా సిజేరియన్ అవుతుందా అనే విషయానికి వస్తే ఏంటంటే జనరల్ గా ఏంటి, pregnancy లో షుగర్ లెవెల్స్ పెరిగి diabetes వచ్చినప్పుడు బేబీకి ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువగా ఉండి బిగ్ బేబీస్ ఉంటారనమాట. ఇలా బిగ్ బేబీస్ ఉండటం వల్ల మెయిన్ గా ఈ షోల్డర్స్ దగ్గర ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కువగా ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే హెడ్ డెలివరీ అయినా కానీ ఈ షోల్డర్స్ డెలివరీ అవ్వడం డిఫికల్ట్ అవుతుంది అనమాట. కాబట్టి బేబీ వెయిట్ ని బట్టి మీకు గర్భసంచి ద్వారం దగ్గర అండ్ పెల్విస్ ఎలా ఉంది దాని సిచ్యువేషన్ బట్టి మీ doctor గారు డిసైడ్ చేస్తారు. కాకుంటే నార్మల్ పేషెంట్స్ కంటే diabetes ఉన్న వాళ్ళకి సిజేరియన్ రేట్ కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. నెక్స్ట్ డెలివరీ తర్వాత బేబీకి షుగర్ లెవెల్స్ కానీ మదర్కి షుగర్ లెవెల్స్ కానీ ఎఫెక్ట్ అవుతాయా అనే విషయానికి వస్తే యూజువల్ గా బేబీ విషయానికి వస్తే మదర్ కడుపులో ఉన్నప్పుడు ఆ హై షుగర్ లెవెల్స్ అంతా బేబీ కూడా పాస్ అవుతూ ఉంటుంది కాబట్టి బయటకు వచ్చిన తర్వాత బేబీ సడన్ గా హైపోగ్లైసీమియా అంటే బాడీలో షుగర్ లెవెల్స్ సడన్ గా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అది రాకుండా ఉండటానికి ఏంటి అంటే మీరు పీడియాట్రిషియన్ doctor గారి మానిటరింగ్ తో రెగ్యులర్ గా బేబీకి షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవటము, టైం ప్రకారం ఫీడింగ్స్ ఇవ్వటము, బాడీకి గ్లూకోజ్ అందించడం చేస్తా ఉంటే ఫస్ట్ జనరల్ గా ఎర్లీ డేస్ లో బేబీని రెగ్యులర్ గా మానిటరింగ్ చేసుకుంటా ఉంటే కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే అందరికీ ఉన్న డౌట్, మదర్ కి pregnancy లో diabetes ఉన్నప్పుడు డెలివరీ అయిపోయిన తర్వాత కూడా లైఫ్ లాంగ్ షుగర్ అలాగే కంటిన్యూ అవుతుందా అనేది కొంతమందికి ఉన్న డౌట్ అనమాట. యూజువల్ గా ఏమవుతుందంటే pregnancy లో ఉన్న diabetes అనేది యూజువల్ గా pregnancy లోనే స్టార్ట్ అయితే జనరల్ గా six weeks after delivery normal అయిపోతుంది నైన్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి. ఎక్కడన్నా ఒకరికి అంటే సుమారు ఒక ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి మాత్రము లైఫ్ లాంగ్ diabetes రిస్క్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ కాంప్లికేషన్స్ ఇవన్నీ రాకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయానికి వస్తే మెయిన్ గా pregnancy లో diet చేంజెస్ ఒకటి. ఈ గెస్టేషనల్ diabetes లో diet ఎలా తీసుకోవాలి pregnancy వాళ్ళు అని చెప్పి నేను సపరేట్ నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను చూడండి. మెయిన్ గా సింపుల్ థింగ్స్ ఏంటి అంటే బాగా sugars, refined foods, simple carbohydrates ఉన్న ఫుడ్స్ అవాయిడ్ చేసేసేసి ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఫైబర్ ఎక్కువగా ఉండే మిల్లెట్స్ ఒకటి, ఇంకా ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటా ఉంటే షుగర్ లెవెల్స్ జనరల్ గా కంట్రోల్ ఉంటాయి. అండ్ అండ్ బాగా రిఫైన్డ్ సింపుల్ కార్బోహైడ్రేట్స్, రైస్ ఒకటి వీలైనంత వరకు తక్కువగా తీసుకోవాలి. అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే బాగా హై క్యాలరీస్ ఉన్న ఫ్రూట్స్ లైక్ మ్యాంగో, సపోటా, సీతాఫల్, గ్రేప్స్ ఇలాంటి తక్కువ తీసుకొని తక్కువ క్యాలరీస్ ఉండే ఫుడ్స్ లైక్ యాపిల్ కానీ, పోమోగ్రానైట్ కానీ, నేరేడు పండ్లు ఇలాంటివి కానీ, జామకాయ కానీ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటా ఉంటే మంచిదన్నమాట. సో మీరు diet చేంజెస్ తో పాటు మీకు కాంప్లికేషన్స్ ఏం లేకపోతే లైక్ మాయ కిందకు ఉండటము, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏం లేకపోతే సింపుల్ ఎక్సర్సైజెస్ చేసుకోండి. అండ్ మెడికేషన్ విషయానికి వస్తే మీ doctor గారి కన్సల్టేషన్తో మందులు, కొంతమందికి మందులు పెడతారు. అంటే మీకు ఏ నెల pregnancy నడుస్తుంది దాన్ని బట్టి కొంతమందికి మెడిసిన్ ఇవ్వటం జరుగుతుంది, కొంతమందికి షుగర్ కంట్రోల్లో లేనప్పుడు ఇన్సులిన్ ఇంజెక్షన్స్ పెట్టడం జరుగుతుంది అనమాట. సో pregnancy లో diabetes మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే diet, ఎక్సర్సైజ్, మందులతో కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు షుగర్ లెవెల్స్ టోటల్గా కంట్రోల్గా ఉంటే మదర్కి కానీ బేబీకి కానీ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా pregnancy అంతా హ్యాపీగా కంటిన్యూ అయిపోవచ్చు అనమాట. సో pregnancy లో diabetes వస్తే diet చేంజెస్ ఎలా చేసుకోవాలి అని చెప్పి మనం మన నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఓకేనా? Thank you.